Hi, welcome to Mohana Ruchulu. ఈరోజు మనం వినాయకునికి ఇష్టమైన మోదకాలు తయారీ విధానం చూద్దాం. ముందుగా పావు కేజీ బెల్లం తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. రెండు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని మిక్సీలో తురుములాగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొబ్బరి పొడి బెల్లాన్ని వేసి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చే వరకు ఉంచి పక్కన పెట్టాలి. ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేయాలి. ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పాలు, ఇంకో కప్పు నీళ్ళు పోయాలి. తర్వాత చిటికెడు ఉప్పు వేయాలి. కొంచెం మరిగాక బొంబాయి రవ్వ ఒక కప్పు ఇలా కలుపుతూ వేసుకోవాలి. ఇలా దగ్గర అయ్యాక ఐదు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టాలి. ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇలా ఉండలుగా చేసుకోవాలి. Modak మావులు తీసుకొని ఇలా ఆయిల్ రాసి రవ్వ మిశ్రమాన్ని రెండు వైపులా స్ప్రెడ్ చేయాలి. మధ్యలో కొబ్బరి ఉండ నుంచి ఇలా చేస్తే మోదకాలు రెడీ. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. కుంకుమ పువ్వు ఉన్న వాళ్ళు ఇలా గార్నిష్ చేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు.